హలో అండి అందరికీ, welcome to my channel. ఈ 2025 మీ అందరికీ మంచి జరగాలి, ఇంకా మీరు అనుకున్న గోల్స్ అన్నీ రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇది 31st morning వాకింగ్కి వచ్చానండి. అప్పుడు ఉదయాన్నే మంచు చూడండి ఎలా పడుతుందో, బాగుంది క్లైమేట్, చాలా బాగుంది. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ వాకింగ్లో ఈ చెట్టు చూసానండి. ఫ్లవర్స్ చూసారా, పర్పుల్ కలర్లో చాలా చాలా బాగున్నాయి. ఆ ఎర్లీ మార్నింగ్ ఆ క్లైమేట్కి ఆ పచ్చని చెట్లు, ఆ చెరువులో నీళ్ళు చాలా పీస్ఫుల్గా ఉన్నాయి. ఇంకా 31st evening కొన్ని కొన్ని షాపింగ్ చేద్దామని అలా బయటికి వెళ్ళామండి. అంటే ఇంట్లో కావాల్సిన సరుకులే. ఇక్కడ చూసారా, మొక్కల్ని ఇలా పెట్టేసి గిఫ్ట్లు new year గిఫ్ట్లుగా ఇవ్వడానికి ఇలా పెట్టారండి. మా చిన్నప్పుడైతే గ్రీటింగ్లు ఇచ్చుకునే వాళ్ళం పిల్లలకి, కానీ ఇక్కడ ట్రెండ్ మారింది. కానీ ఇది మంచి ఆలోచనే కదా. ఇంకా ఇవి వచ్చేసేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ అండి, ఇలా ప్యాకింగ్ చేసి అమ్ముతున్నారు. ఇవి కూడా గిఫ్ట్ పర్పస్లోనే new year రోజు విషెస్ చెప్పి గిఫ్ట్స్ ఇవ్వడానికి పెట్టారండి. 31st రోజు అయితే రోడ్లన్నీ కలకల్లాడిపోతున్నాయి, అన్నీ స్వీట్ షాపులు, ఇట్లా డ్రై ఫ్రూట్ షాపు. కానీ ఇలా ఈ డ్రై ఫ్రూట్స్ గిఫ్ట్ ఇవ్వటం అనేది చాలా బాగా అనిపించింది. ఇంకా మేము కూడా ఇంటికి వస్తూ కొన్ని ఇంట్లో కావాల్సిన సరుకులు, ఇంకా డ్రై ఫ్రూట్స్ కొన్ని ఇంటికి తీసుకొచ్చుకున్నాను. తర్వాత ఇంకా ముగ్గులు వేసామండి నైటు, December 31 రోజు నైటు ముగ్గులు ఇలా మా పాప వేసింది ముగ్గుని. ఏ ముగ్గుకైనా, ముగ్గు చిన్నదైనా పెద్దదైనా దానికి వేసే కలర్స్ని బట్టే దానికి మంచి లుక్ వస్తుంది కదండి. ఇది ఇలా నైట్ 31st రోజు నైటే ఇంటి ముందంతా కడిగేసి ఇలా ముగ్గులు పెట్టుకున్నాము. మా ముగ్గులు వేయటం అయిపోయిన తర్వాత ఇంకా మా పక్క పోర్షన్ వాళ్ళు వాళ్ళ ముగ్గులు కూడా వేయడానికి వెళ్ళారు. అందరూ కలిసి వేసుకున్నాము. వాళ్ళు వేసిన ముగ్గు కూడా ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ముగ్గుల వలన అసలు వాకిలికి ఇంటికే కళ వచ్చినట్టు అనిపించిందండి. కలర్స్ కూడా బాగా బ్రైట్గా ఉన్నాయి, చాలా బాగా అనిపించింది రెండు ముగ్గులు పక్క పక్కన వేసేటప్పటికి. ఎర్లీ మార్నింగ్ లేసి ఈ వీడియో తీసానండి జనవరి 1 రోజు. ఉదయాన్నే అయితే ఇంకా చాలా బాగా అనిపించింది ఇంటి ముందు ముగ్గులను చూసేసరికి. మంచుకి నైటే వేసాం కదా, నల్లగా అయిపోతుందేమో అనుకున్నాను, కానీ అలానే బాగానే బ్రైట్గానే ఉన్నాయి. ఇప్పుడైతే ఇలా చిన్న చిన్న సింపుల్గా చిన్న ముగ్గులు వేస్తున్నాం కదండి. మా చిన్నప్పుడైతే పేడకల్లాపు జల్లి పెద్ద పెద్ద ముగ్గులు 30 చుక్కలని 40 చుక్కలని ఆ ముగ్గులు ఒక్కొక్క ముగ్గు ఇద్దరు ముగ్గురు కలిసి వేసేవాళ్ళము. ఆ ముగ్గు చూసుకొని ఎంత సంతోషపడిపోయేవాళ్ళమో తర్వాత రోజు కూడా.
ఇంకా ఇప్పుడు చూసారా, ఈ పాప kottadress వేసుకుందంట, నాకు చూపించడానికి వచ్చింది. ఆంటీ నా డ్రెస్ బాగుందా అని. New year happiness మనకు కూడా చిన్నప్పుడు అంతే కదండి, kottadress వస్తే అసలు ఎంత ఆనందమో. అంటే అప్పుడు సంవత్సరానికి ఒకసారి రెండుసార్లు కొనుక్కునే వాళ్ళం కాబట్టి ఆ ఆనందం ఉండేది. ఇప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొనుక్కుంటున్నాం కాబట్టి అంత ఆనందం అనిపించదు. ఇంకా new year రోజు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంట్లో తుడుచుకొని దీంట్లో దేవుడికి పూజ చేసుకొని గుడికి వెళ్ళాము. మేము జనరల్గా గుడికంటే ఎక్కువ మా దగ్గరలో ఉన్న అయ్యప్ప స్వామి గుడికి వెళ్తామండి. అయ్యప్ప స్వామి గుడిలో చాలా బాగా చేస్తారు అసలు ఆ రోజు. చూసారా, ఇక్కడ గుడి కూడా బాగా డెకరేషన్ చేశారు. ఇంకా ఇరుముడి కట్టుకుని పోయే వాళ్ళు, బంధువులు, గుడి నిండా బాగా సందడి సందడిగా ఉంటుంది ఆ రోజు. ఇక్కడేమో మెయిన్ అయ్యప్ప స్వామి గుడి ఉంటుంది. గుడి చుట్టూ చిన్న చిన్న గుడులు, శివుడు, వెంకటేశ్వర స్వామి, ఇంకా చిన్న చిన్న దేవుళ్ళు అనమాట. చుట్టూ ఒక 8 గుడుల వరకు చిన్న చిన్న టెంపుల్స్లా ఉంటాయి. లోపలే మెయిన్ టెంపుల్లోనే అన్ని దేవుళ్ళని ఒకే చోట దర్శనం చేసుకోవచ్చు అనమాట మనము. ఇక్కడ ఎంట్రన్స్లో ఒక శివలింగం లాగా పెట్టి వాటర్లో పెట్టారండి. దానికి లైటింగ్ కూడా వేశారు. అందరూ అక్కడ ఫోటోలు దిగుతుంటే మేము కూడా ఒక ఫోటో దిగాము, చాలా బాగా వచ్చింది. ఇది మెయిన్ గేట్లో అండి అయ్యప్ప స్వామి ఫోటో, అట్లా అరటి చెట్లు పెట్టి బాగా డెకరేషన్ చేశారు. చాలా లుక్ వచ్చింది, చాలా పీస్ఫుల్గా కూడా ఉంటుంది ఈ గుడి. ఇక్కడ కార్తీక మాసం వచ్చింది అంటే ఈ గుడి ఎప్పుడూ నిత్యాన్నదానం. కార్తీక మాసం నుంచి సంక్రాంతి వరకు ప్రతిరోజు నిత్యాన్నదానం చేస్తారండి ఈ గుడిలో. ఎప్పుడు ఇరుముడి కట్టుకొని పోయే వాళ్ళు ఎప్పుడు ప్రతిరోజు వాళ్ళు వాళ్ళ బంధువులు ఎప్పుడూ కోలాహలంగానే ఉంటుంది ఈ గుడి. ఈ గుడి పక్కనే వాకింగ్ ట్రాక్ కావటం వలన ప్రతిరోజు సాయంత్రం పూట వాకింగ్కి వెళ్ళినప్పుడు వాకింగ్ చేసి వస్తూ వస్తూ దేవుణ్ణి దర్శనం చేసుకొని వస్తాము. ఇంకా ఇంటికి వచ్చేటప్పటికి నాకు ఆన్లైన్లో కొరియర్ వచ్చిందండి. కొరియర్లో ట్రైపాడ్ పెట్టాను. నా ట్రైపాడ్ మొన్న విరిగిపోయింది, అందుకని ఈ ట్రైపాడ్ కొంచెం ఆఫర్లో ఉందని పెట్టాను. ఇది 380 రూపీస్ ఏమో పడింది, కానీ చాలా స్టాండర్డ్గా ఉందండి. ఐరన్ రాడ్స్ ఇచ్చారు, ప్లాస్టిక్ కూడా కాదు, కానీ చాలా గట్టిగా ఉంది, బాగుంది. ఇంకా ఈ ట్రైపాడ్ని చెక్ చేసుకున్నాను, హైట్ ఎంత వస్తుంది, కుకింగ్ వీడియోస్ ఎలా తీసుకోవాలి అని దాన్ని సెట్ చేస్తూ ఉన్నాను. బయట వరండాలో మాకు చిన్న బాల్కనీలా ఉందండి, అక్కడ కూర్చొని ఈ వీడియో తీస్తున్నాను. new year అని ఈరోజు ఇలా శారీ కట్టుకున్నాను. ఇంతే అండి ఈ వీడియో ఇవాళకి. వీడియో నచ్చితే మీకు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి ప్లీజ్.